జనసేన టీడీపీ పొత్తు అనుకున్నారు, ఇప్పుడు బీజేపీతో కలవటం జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు ఈ కూటమి?
ఈ కూటమి బాగా అనుకూలంగానే ఉంటుందండి. ఎందుకంటే జనాల్లో కూడా ఇప్పుడు బాబు పవన్ కళ్యాణ్ గారు కలవటం వల్ల మంచి స్పందన వస్తుంది గ్రౌండ్లో. ఈసారి మాత్రం గట్టిగా నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై సీట్ల వరకు టీడీపీ మరియు జనసేన బీజేపీ కూటమి కన్ఫామ్గా కొడుతుందని చెప్పేసి నా అభిప్రాయం అండి.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక ఎంతమంది గెలిచినా మా బొచ్చెం పీకేది లేదంటూ KodaliNani చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఆ బొచ్చు పీకే టైం దగ్గర పడిందిలేండి. ఎందుకంటే KodaliNani ఒకప్పుడు ఏం చేశాడో, అసలు ఈ అతనికి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరో కూడా అతను ఒకసారి గుర్తు తెలుసుకోవాలి. ఎందుకంటే KodaliNani గారికి రాజకీయ భిక్ష పెట్టిందే టీడీపీ. టీడీపీ పార్టీ నువ్వు ఇంత పదవులు అనుభవించి నువ్వు ఈ రకంగా ఉండి నువ్వు ఈ తల్లి పాలు తాగి తల్లి రొమ్మె గుద్దుతా అంటారు చూసారా, ఆ టైప్ లాగా నువ్వు మాట్లాడుతున్నావు. ప్రజలు నీకు గుడివాడలో గుండు కొట్టి పంపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
ఇది ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటూ ఒక పక్కన సభలు పెడుతున్నాడు, కానీ అభ్యర్థులను ఎందుకు ప్రకటించలేకపోతున్నాడు అంటారు?
ఇప్పుడు సిద్ధం దేనికి సిద్ధం? గ్రీన్ మ్యాట్లు వేసుకుని జనాలను ఎక్కడి నుంచో తీసుకొచ్చేసి దానిలో పెట్టుకోవడానికి సిద్ధమా? లేదు, జనాలకి ఇవ్వాల్సిన తాయిలాలు బస్సుల్లో వాళ్ళని తీసుకెళ్తా కూడా భీమ్ భీమ్ బూమ్ బూమ్ షకలక మరి ఇంకోటి స్పెషల్ స్టేటస్ ఇలా అని చెప్పేసి మరీ విచ్చలవిడిగా వాళ్ళు వెళ్ళే బస్సుల్లోనే మందు బాటిల్స్ పెట్టుకొని తాగితే మందు బాటిల్ ఇస్తేనే వాళ్ళు వస్తున్నారు. ఐదు వందల రూపాయలు ఇంటికి సీసాకి ఒక బీర్ సీసా ఇస్తేనే వాళ్ళ బస్సులో ఎక్కి ఆ రకంగా నిన్న ఇద్దరు అన్యాయంగా చనిపోయారు. దానికి వాళ్ళ కుటుంబాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలా? వాళ్ళకి ఎవరు ఈ రకంగా జనాల్ని మద్యానికి అలవాటు చేసేసేసి వాళ్ళ కుటుంబాలకి ఇవాళ జీవనోపాధి కలిగించే వ్యక్తిని లేకుండా చేయడానికి కారణం వాళ్ళు కదూ.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి నేను పేదల కష్టాలు చూశాను, కృష్ణలంక ప్రజల కష్టాలు చూశాను కాబట్టి వాళ్ళ కోసం రిటైనింగ్ వాళ్ళు కట్టించానని చెప్పి వాళ్ళ సభలో చెబుతున్నారు. అక్కడ కూడా ప్రస్తుత రాజకీయ ప్రసంగం, అభివృద్ధి కార్యక్రమాలు చేశానంటూ గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎయిటీ పర్సెంట్ పూర్తయిన రిటైనింగ్ వాళ్ళు ఇవాళ ఆయన ఓపెన్ చేస్తూ దానికి కూడా వాళ్ళ రాజకీయ ప్రసంగాలు చేస్తున్నారంటే ఎలా చూడొచ్చు అంటారు ఈయన్ని?
ఈయన చెప్పేది ఏం లేదండి, జగన్మోహన్ రెడ్డి కట్టగలిగే వ్యక్తి కాదు, కూల్చగలిగే వ్యక్తి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు పది పది కోట్ల రూపాయలు పెట్టి ప్రజారాజధాని జనాల సొమ్ముతోటి కట్టిన ప్రజారాజధాన్ని స్టార్టింగ్లో కూల్చేసిన వ్యక్తికి కట్టడాల గురించి ఏం తెలుసు, కూల్చడాలు తప్పితే. ఇతను అన్ఫిట్ అండి. ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఈ సీఎంని ఒక్కసారి ఒకసారి అని చెప్పి తీసుకొచ్చారు జనాలు. ఈ ఇంకోసారి గెలిస్తే ప్రజల ప్రజల నెత్తిన గుండు కొట్టేసి ఉన్న బట్టలు కూడా ఊడబీకేసుకునే రకం అనమాట ఇతను. అది
ముఖ్యంగా ఎంపీ మార్గాని భరత్ మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు, ఎంతమందితో కూటమి కట్టి వచ్చినా మా మా కూటమి ప్రజలతోనే అంటున్నారు. నిజంగానే ప్రజల మద్దతు ఉందంటారా వైసీపీకి?
అది జనాలు రెండు వేల ఇరవై నాలుగులో చూపిస్తారండి. ఎందుకంటే ఇప్పుడు జనాలు ఆయనతోనే మద్దతు వాపును చూసి బలుపు అనుకోవడంలో తప్పులేదులేండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా కానీ చేసింది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. ఇప్పుడు ప్రతిదానికి బటన్ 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 అంటున్నారు. ఇప్పుడు ఒకసారి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా సెకండ్ టైం ఆటోమేటిక్గా పడిపోతాయి కదా డబ్బులు. దానికి బటన్లు నొక్కుతా ఎంత ప్రచారానికి ఎంత ఆర్భాటంగా డబ్బులు ఖర్చు పెట్టాడు. ఎవరి డబ్బులు అయ్యి? జనాల డబ్బులు, జనాల పన్నుల రూపంలో కట్టిన డబ్బులని నువ్వు ఈ రకంగా విచ్చలవిడిగా ఖర్చులు పెట్టుకుంటా పోయేసి జనాలను ఎత్తిన పిడిపో. ఇంకా వాస్తవంగా మొన్న కరెంటు బిల్లు చూస్తే నాకు రెండు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు నాలుగు వందలు వచ్చింది. ఏందని చూస్తే దానిలో ట్రూ అప్ ఛార్జెస్ రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న గవర్నమెంట్లో తీసుకున్న ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పేసి వేసి బకాయిలు వసూలు చేస్తున్నారు. ఇంత దారుణం అసలు మామూలు కాదు. అప్పుడు అనేవాడు కరెంటు ఉండేదా ఉండేదని చేతులు ఇలా ఇలా ఊపేవాడు. ఇప్పుడు ఏం చేసింది ఏంది, ఆరు రూపాయలకి current solar power Chandrababu Naidu గారు తీసుకొస్తే ఈయన రెండు రూపాయలకే ఇస్తారన్నాడు. ఇప్పుడు ఏమంటే అవసరం నా ప్రజల కోసం ఇరవై రూపాయలు పెట్టుకుంటాను అంటున్నాడు. ఎక్కడి నుంచి కొంటావు? సరస్వతి పవర్ నుంచి కొంటావా లేకపోతే సండూరు పవర్ నుంచి తీసుకొస్తావా? జనా నీ ఆస్తులు పెంచుకోవడానికి తప్పితే వేరే విధంగా ఏమీ లేదు. ఈ గవర్నమెంట్లో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎంత పెరిగినాయి, జనాల నెత్తిన ఎంత అప్పులు పడ్డాయి అనేది లెక్కలు తీసి చూడండి, మీకే అర్థమవుతుంది. వాళ్ళ ఆస్తులు ఏమో పెరుగుతా పోయినాయి.
లేదు, నేను ఇచ్చిన నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు, నేను వేసిన డబ్బులతోటి పేదరికం మటుమాయం అయిపోయింది. ఆల్మోస్ట్ వాళ్ళు అందరు లక్షాధికారులు ఇచ్చిన ఇల్లు ఒక్కొక్కటి ఏడు నుంచి పది లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చానని చెప్తున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఆల్రెడీ అక్కడ గ్రౌండ్లోకి వెళ్తే తెలుస్తుంది. ఇప్పుడు టిడ్కో ఇల్లు అన్నారు, ఒక రూపాయికి ఇస్తా అన్నారు. ఏం చేశారు? ఆ ఇల్లు మొత్తం కూడా తాకట్లు పెట్టేసి బ్యాంకుల్లో రుణాలు తీసేసుకొని బ్యాంకర్లు వాళ్ళకి ఏమి చెప్పబాగండి అన్నారు. బ్యాంకర్లు ఇప్పుడు వాళ్ళకి మార్చి మంది కాబట్టి నోటీసులు పంపించారు. జనాలకు ఆల్రెడీ ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మాయ మాటలు చెప్పి నమ్మించి ఒక్కసారి అని చెప్పేసి గవర్నమెంట్ ఫామ్ చేసుకున్న వ్యక్తి ఇప్పుడు రెండోసారి మళ్ళీ ఆ మాయ మాటలు చెబితే జనాలు విని నీకు ఓట్లు వేయటానికి సిద్ధంగా అయితే లేరు. రెండు వేల ఇరవై నాలుగులో నీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే పైన దేవుళ్ళు ఉన్నాడు, కింద మీరున్నారు, నా అక్క చెల్లెమ్మలు ఉన్నారు, మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేస్తేనే ఓటేయండి, అదే మాట మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేస్తేనే ఓటేయండి అనే దమ్ము చంద్రబాబు నాయుడు గారికి ఉందా? నాకుంది అంటున్నాడు కదా మరి ఆయన.
ఏముంది ఇప్పుడు మద్యపాన నిషేధం అన్నావు, చేసావా? ఏం మాట్లాడారు అంతకుముందు ప్రచారంలో? నేను సంపూర్ణ మద్యపానం చేసిన తర్వాతే మిమ్మల్ని నేను ఓటు అడుగుతాను అన్నాడు. చేసావా? చేసావా? పెన్షన్ మూడు వేల రూపాయలు నేను రాగానే ఇస్తానన్నావు, ఇచ్చావా? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చేసిన దానికి నువ్వేమన్నావు? ఎలక్షన్కి ఆరు నెలలు ముందు ఇస్తారన్నావు. మరి నువ్వు చేసింది ఏంటి? ఇతను చేసింది కూడా అదే కదా, పెంచుతూ వస్తారన్నావు. ఎప్పుడు చేసావు? ఆ రకంగా ఎన్ని బకాయిలు ఉన్నాయి వాళ్ళకి? ఇన్ని సంవత్సరాలు ఆల్రెడీ జనాలకి నువ్వు వస్తే రెండోసారి అసలు ఇదేనే కాదండి, చంద్రబాబు నాయుడు కట్టిన రాజధానిని తాకట్టు పెట్టేసి నువ్వు తీసుకొచ్చేసి కొప్పున్నమ్మ ఎన్ని ముళ్ళైనా వేస్తుంది అన్నట్టు నువ్వు వచ్చేదానికి అప్పులు చేసి జనాలకి ఇచ్చేది ఏంటండి? నేను అప్పు చేసి నేను వేరే వాడికి పెట్టేది ఏంది? నేను సంపాదన క్రియేట్ చేసి దాన్ని తీసుకెళ్ళి ఎదుటి వ్యక్తికి పెడితే అతను దాని ద్వారా గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తే నువ్వు ఇంకో పని చేయొచ్చు. అంతేగాని నువ్వు వాళ్ళు తీసుకొస్తావు, అక్కడ అప్పు పెడతావు, అప్పు రేపు రెండోసారి మళ్ళీ ఇంక రేపొద్దున ఇంకేం పెడతావు? ఇంకా మా ఇల్లు పొలాలన్నీ తాకట్లు పెట్టాలి నువ్వు తీసుకెళ్ళి.
అంటే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు కదా, మరి ఆఖరికి రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా ఒరిజినల్ ఇవ్వట్లేదని చెప్పి తెలుస్తుంది కదా మరి.
అవును, ఇప్పుడు నేను ఒక పది లక్షల రూపాయలు పెట్టి ఆస్తి కొనుక్కున్నాను అనుకోండి. ఇంతకుముందు ఏముండేది, ఒరిజినల్ డాక్యుమెంట్స్ మా దగ్గర ఉండేవి. నేను కొనుక్కుని నేను కష్టపడు, లేదంటే నా బెల్లం పిల్లలు కష్టపడు, నా తాత ముత్తాలు ఇచ్చింది ఏదో ఒకటి నేను కష్టపడి ఒక రూపాయి సంపాదించుకొని ఒక ఆస్తి అనేది కొనుక్కుంటే ఈ ఆస్తి పత్రాలు గవర్నమెంట్ దగ్గర పెట్టుకుంటే, అంటే ఇప్పుడు రాజధానిని తాకట్టు పెట్టుకున్నట్టు, రాజధాని సచివాలయం తాకట్టు పెట్టుకున్నట్టు మా పత్రాలు కూడా తాకట్టు పెట్టుకోవడానికి ఇది ఒక కుట్ర, అంత తప్పితే ఏం లేదు. ఈ జనాలు కనుక మేలుకొని ఇతన్ని ఇంటికి పంపించకపోతే రేపొద్దున అవ అవసరం అయితే మనం ఉండే ఇల్లు కూడా మనకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేయించుకున్నా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆ జీవోలో ఉన్నది అదే.
మరి ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గతంలో ఉన్న ధీమా why not one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం, నా వెంట్రుక పీకలేరని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిన్న ఆల్ ఆఫ్ సడన్ గా ఎవరు గెలిచినా నా పథకాలు అమలు చేయాల్సిందే అనే మాట ఎందుకు వచ్చిందంటారు?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకాలన్నీ ఇప్పుడు నువ్వు అమలు చేస్తున్నావు ఒప్పుకుంటున్నావా? అంతేగా మరి పేర్లు మార్చుకొని నువ్వు పథకాలు అమలు చేస్తున్నట్టే లెక్క. నీ అంటే ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు చేసిన పథకాలన్నీ పేర్లు మార్చుకొని కంటిన్యూ చేస్తున్నారు నువ్వే అంటున్నావు. రేపొద్దున్న నీ పథకాలు వేరే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు చేసిన పథకాలన్నీ నువ్వు కంటిన్యూ చేసావా? నువ్వే ఒప్పుకుంటున్నావుగా. నీ చేతకానితనాన్ని, దద్దమ్మతనాన్ని నువ్వే ఒప్పుకుంటున్నావు. అది
అంటే ఆయన గెలిచే అవకాశం లేదని ఆయనకు అర్థమైపోయిందంటారు.
ఏది ఇప్పుడు అనుమానండి? మొన్న why not one seventy five అని అన్నాడు, ఇప్పుడు అనుమానండి? ఏం లేదు, అక్కడ సౌండ్ తగ్గిపోయింది, ఇంకేమీ లేదనమాట. ఈ గ్రాఫిక్స్లు గ్రీన్ మ్యాట్లు వేసుకొని గ్రాఫిక్స్లు చేసుకోవడమే, ఇబ్బంది ఏం లేదు. అసలు రేపు రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈయన అసలు అంతు పంతు ఉండడు, ఎక్కడికో స్టేట్స్కి వెళ్ళిపోతాడు. ఏ కనపడ్డు అనమాట, ఇక ఏపీలోనే కనపడ్డాడు.